Telangana socio economic outlook, Telangana యొక్క సామాజిక ఆర్థిక ముఖ చిత్రంలో ఇప్పుడు చూసే టాపిక్ ఏంటి అంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్, మౌలిక సదుపాయాలు మరియు అభివృద్ధి. వాటిలో ఇప్పుడు చూసే topic women and child welfare, women and child development గురించి చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది, ఎలాంటి పథకాలు అనేటివి ఉమెన్స్ కోసం, చిల్డ్రన్ కోసం పెట్టడం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇందులో హైలైట్ పాయింట్స్ ఏమున్నాయి అంటే ప్రసూతి మరియు శిశు ఆరోగ్యం, వీటి గురించి చూద్దాం. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం ప్రసూతి మరియు శిశు ఆరోగ్య ఫలితాలను మెరుగుపరిచింది. ప్రసూతి మరణాల రేట్ ఎంత ఉంది అంటే 43 ఉంది. అది ఎంత లక్షకి తీసుకుంటే 1,00,000 మంది ఉంటే ప్రసూతి డెలివరీ వాళ్ళు దాంట్లో 43, ఒక 43 మందే మరణిస్తున్నారంటే ఇది తక్కువే. నెక్స్ట్ శిశు మరణాల రేటు 21, అది 1000 లీవ్ బర్త్, 1000 మంది పిల్లల్ని తీసుకుంటే అందులో 21 మంది శిశు మరణాల రేటు అనేది ఉంది. ఈ నెంబర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు కూడా జాతీయ సగటు కంటే మెరుగైన ఫలితాలను చూపిస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ integrated child development services ICDS అయితే దీని గురించి చూస్తే ఇక్కడ 35,700 అంగన్వాడీ కేంద్రాలను నిర్వహిస్తోంది. ఈ ICDS ద్వారా ఈ 35,700 అంగన్వాడీ కేంద్రాలను అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ ICDS anganwadi help line మరియు ఆరోగ్యలక్ష్మి వంటి కార్యక్రమాల ద్వారా ఆరోగ్య, పోషకాహారం మరియు విద్యా సేవలను అందిస్తుంది. ఇక్కడ ఈ పాయింట్స్ అనేటివి గుర్తుంచుకోవాలి. ఈ నెంబర్స్ ఇవన్నీ ఒకసారి చూసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇది కూడా ఈ పాయింట్స్ అనేవి ఇప్పటి వరకు 15,600 అంగన్వాడీ కేంద్రాలను ప్రభుత్వ పాఠశాల భవనాలు ఆవరణలోకి తరలించారు. ఈ నెంబర్స్ అనేటివి గుర్తుపెట్టుకుంటే చాలు. వీటిలో ఇవన్నీ ఒక్కసారి చదువుకోవాలి. నెక్స్ట్ ఇవి కూడా ఒక్కసారి నెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో రాష్ట్రంలో 35 బాలల గృహాలు పనిచేస్తున్నాయి. 2023-24లో సాధించిన కీలక విజయాలు ఏంటివి అనేటివి ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూస్తే సంరక్షణ మరియు రక్షణ అవసరమయ్యే 8,282 మంది పిల్లలను గుర్తించడం జరిగింది. నెక్స్ట్ 1,022 బాల్య వివాహాలను నిరోధించడం జరిగింది. నెక్స్ట్ 5,933 మంది పిల్లలకు స్పాన్సర్షిప్ మరియు పెంపుడు సంరక్షణ అందించడం జరిగింది. నెక్స్ట్ ముస్కాన్ మరియు స్మైల్ ఆపరేషన్ల ద్వారా 4,851 మంది పిల్లలను రక్షించడం జరిగింది. దేశీయంగా మరియు అంతర్జాతీయంగా 166 మంది దత్తతలను సులభతరం చేయడం ఇవి సాధించిన విజయాలు. నెక్స్ట్ ఈ పాయింట్స్ కూడా ఒకసారి చదువుకోవాలి. ట్రాన్స్జెండర్లకు సంబంధించింది, వాళ్ళకు అమలు చేసిన పథకాలు ఏంటిది, వాళ్ళ కోసం వివిధ కార్యక్రమాలు ఏంటి అనేటివి ఇట్లా ఉంటుంది. ఇక్కడ చూస్తే ఒక హెల్ప్ లైన్ 155326 ట్రాన్స్జెండర్ సంబంధిత పథకాలు మరియు సేవలపై మద్దతును అందిస్తుంది. ఈ ఒకసారి ఈ నెంబర్ ద్వారా మనం ట్రాన్స్జెండర్లకు ఏవైతే అవసరం ఉంటాయో వాటి గురించి పథకాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇవి చూసుకుంటే పిల్లల రక్షణ మరియు మహిళా సాధికారత కొరకు అందుబాటులో ఉన్న సేవలు మరియు మౌలిక సదుపాయాలు ఇవన్నీ ఒకసారి చూడండి. చైల్డ్ ప్రొటెక్షన్కి సంబంధించినవి ఇవి. 35 చిల్డ్రన్ హోమ్, 17 శిశు గృహాస్. ఇక ఇటు పక్కకు చూస్తే ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించినది 181 అనేది women help line number. 36 Sakshi one stop centres అనేటివి ఉన్నవి. ఇవన్నీ Ujjwala home, Swadhar Grih, state run women institutions ఇవన్నీ ఒకసారి చదువుకోవాలి ఈ నేమ్స్ అన్నీ. Next ICDS, integrated child development services. అయితే ఇప్పుడు అంగన్వాడీ సేవల ప్రాజెక్టుగా పేరు అనేది మార్చడం జరిగింది. ఇది దేనికోసం పనిచేస్తుంది అంటే మహిళలు మరియు పిల్లలకు ఆరోగ్యం, పోషకాహారం మరియు విద్యా సేవలను అందించే భారత ప్రభుత్వం యొక్క మూల స్తంభమైన కార్యక్రమం. నెక్స్ట్ తెలంగాణ జిల్లాల్లో తెలంగాణలో 33 జిల్లాలో 149 అంగన్వాడీ సేవల ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ 149లో 99 గ్రామీణ, 25 పట్టణ, 25 గిరిజన, మొత్తం 35,700 ఏడబ్ల్యూసీలతో ఉన్నవి. ఇక్కడ అంగన్వాడీలో హెల్ప్ లైన్ నెంబర్ ఇది 155209. ఇవి దేనికోసము అంటే మరి అంగన్వాడీ హెల్ప్ లైన్ నెంబర్ అంటే గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, 6 ఏళ్లలోపు పిల్లలకు సేవలను మెరుగుపరచడానికి తెలంగాణలోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్ ఇది. నెక్స్ట్ ఈ పాయింట్ కూడా ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ early childhood care and education ఈ పాయింట్స్ అనేవి ఒకసారి చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ప్రీ స్కూల్ విద్య అంటే 3 నుంచి 6 సంవత్సరాల మధ్య వయస్సు గల పిల్లల సమగ్ర అభివృద్ధిని నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది సామాజిక, భావోద్వేగ, అభిజ్ఞ మరియు సౌందర్య అభివృద్ధిని ప్రోత్సహించే అభ్యాస వాతావరణాన్ని అందిస్తుంది. ఇంకా అంగన్వాడీ కేంద్రాలలో ప్రీ స్కూల్ విద్యను ప్రభుత్వం పటిష్టం చేసింది. ఈ పాయింట్స్ అన్ని ఒకసారి చూసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ ఇక్కడ ఆరోగ్యలక్ష్మి అనుబంధ పోషకాహార కార్యక్రమం అంటే ఇది ఇక్కడ చూస్తే first point supplementary nutrition programme అనేది ICDS కింద అందించబడిన ప్రధాన సేవలలో ఒకటి మరియు కేంద్ర ప్రాయోజిత పథకం. నెక్స్ట్ రాష్ట్రంలోని 35,700 AWC అంటే అంగన్వాడీ కేస్ కవర్ చేసే 149 ICDS ప్రాజెక్టులలో ఇది అమలు చేయబడుతుంది. ఈ పాయింట్స్ అన్నీ ఒకసారి చూసుకోవాలి. ఇదేంటిది ఆరోగ్యలక్ష్మి అంటే ఆరోగ్యం గురించి కాబట్టి ఈ కార్యక్రమం కింద గర్భిణీలు మరియు బాలింతలు ప్రతిరోజు అన్నం, పప్పు, నూనె, కూరగాయలు, మసాలాలు, 200 ml పాలు మరియు ఉడికించిన గుడ్డుతో కూడిన ఒక పూర్తి భోజనం అందుకుంటారు. నెక్స్ట్ మరి పిల్లలకైతే ఎట్లా ఉంటుంది? పిల్లలకైతే బాలామృతం కింద 7 నెలల నుండి 3 సంవత్సరాల వయస్సు గల పిల్లలకు వేయించిన గోధుమలు, బెంగాల్ గ్రాములు, పాలపొడి, చక్కెర, నూనె ఇగో ఇవన్నీ ఉంటాయి. వీటికి సంబంధించిన అన్ని పౌడర్స్ అనేటివి వాళ్ళ పిల్లలకు కావాల్సిన ఆహారం అనేది బాలామృతం అనే పేరుతో అందించడం జరుగుతుంది. పిల్లలకు ప్రతిరోజు 100 గ్రాముల ఈ మిశ్రమాన్ని నెలలో 25 రోజులు తినిపించాలి. ఇంకా తక్కువ జనన బరువు, పోషకాహార లోపం, శిశు మరణాల రేటును తగ్గించడం ఈ పథకం యొక్క లక్ష్యం. మధ్యాహ్న భోజనం కింద AWC 3 నుంచి 6 సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రతిరోజు ఉదయం ఒక ఉడికించిన గుడ్డుతో వేడిగా వండిన భోజనం మరియు సాయంత్రం స్నాక్స్ అందిస్తుంది. ఈ పాయింట్స్ ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఆ పాయింట్స్ ఒకసారి చూడాలి, ఒకసారి చూసుకుంటే మనకు గుర్తుండిపోతాయి. నెక్స్ట్ పోషణ అభియాన్. పోషణ అభియాన్ అంటే ఏంటి, దాంట్లో ఏం పాయింట్స్ ఉంటాయి అనేటివి ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ వన్ పోషణ అభియాన్ లైఫ్ సైకిల్ విధానం ద్వారా పోషకాహార లోపాన్ని తగ్గించడం లక్ష్యం. పోషణ అభియాన్ అంటే పోషకాహార లోపాన్ని తగ్గించడం దీని యొక్క లక్ష్యం. అంటే 5 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లల్లో పెరుగుదల వృధా, తక్కువ బరువు మరియు యుక్త వయసులో ఉన్న బాలికలు, గర్భిణీ స్త్రీలు, పిల్లలలో రక్తహీనత తగ్గించడంపై దృష్టి సారిస్తుంది. పోషణ అంటే వాళ్ళకి పోషణ తక్కువై వాళ్ళు వీక్గా ఉండడం అట్లా ఉంటారు కాబట్టి వాళ్ళపైన దృష్టి పెట్టడం అనేది జరిగింది. ఇది ఈ పాయింట్ కూడా చూసుకుంటే సరిపోతుంది. వీటిలో ఒక్కసారి వాటి గురించి ఎట్లా ఉంటుందని ఈ పాయింట్స్ అనేటివి ఉంటాయి. ఈ పాయింట్స్ ఒకసారి చూసుకోండి. Next integrated child protection scheme.
అంటే ఏంటిది ఇంటిగ్రేటెడ్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ అంటే? ఇక్కడ మిషన్ వాత్సల్య సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్తో సమలేఖనం చేయబడింది. అంటే బాల న్యాయ చట్టం 2015 మరియు లైంగిక నేరాల నుండి పిల్లలను రక్షించే చట్టం 2012 ప్రకారం బాలల హక్కులు, న్యాయవాద మరియు బాల న్యాయ వ్యవస్థను బలోపేతం చేయడంపై దృష్టి సాధించడం. ఇంకా భారతదేశంలోని ప్రతి బిడ్డ ఆరోగ్యవంతమైన ఇక్కడ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న పిల్లల కుటుంబ ఆధారిత సంస్థాగతేతర సంరక్షణకు ప్రోత్సహిస్తుంది. అంటే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్స్ వాళ్ళ కోసం ఎలాంటి పథకాలు అనేటివి ఉన్నవి పిల్లల సంరక్షణ కోసం అంటే ఇప్పుడు ఈ పథకాలన్నీ ఆ పిల్లలకు సంబంధించినవే. నెక్స్ట్ ఇవి కూడా ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. ఈ పాయింట్స్ అన్నీ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ రిపీట్ అయిన పాయింట్స్ ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి జువైనల్ వెల్ఫేర్ మరియు కరెక్షనల్ సర్వీసెస్. ఇదేంటిది అంటే పిల్లల సంరక్షణ మరియు రక్షణ చట్టం 2000లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమర్థవంతంగా అమలు చేయడానికి అవసరమైన చర్యలను చేపట్టడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇది పిల్లల సంరక్షణకు సంబంధించిన చట్టం. ఏంటిది? జువైనల్ వెల్ఫేర్ మరియు కరెక్షనల్ సర్వీసెస్. అంటే ఇక్కడ 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న నిర్లక్ష్యానికి గురైన పిల్లలకు మరియు నేరస్తులైన బాలలకు రక్షణ, చికిత్స, అభివృద్ధి మరియు పునరావాస సేవలు అందించడానికి ప్రయత్నిస్తుంది. నెక్స్ట్ వికలాంగులు, ట్రాన్స్జెండర్లు మరియు సీనియర్ సిటిజన్ల కోసం సంక్షేమం, వాళ్ళ యొక్క సంక్షేమం గురించి ఎలాంటి పథకాలు ఉన్నవి ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ చూస్తే వికలాంగులకు శారీరక, మానసిక, సామాజిక, విద్య మరియు ఆర్థిక పునరావాసం, అభివృద్ధిని ప్రోత్సహించడం మరియు వారి జీవన నాణ్యతను మెరుగుపరచడం, గౌరవప్రదంగా నడిపించడం దీని యొక్క లక్ష్యం. అయితే ఇక్కడ ప్రభుత్వం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా రాష్ట్రంలో ప్రతి నెల దాదాపు 4,96,62825 మంది వికలాంగులకు మరియు 15,42,877 మంది సీనియర్ సిటిజన్లకు పింఛన్లు మంజూరు చేస్తుంది. అయితే ఈ పథకం కింద వికలాంగులకు స్వయం ఉపాధి యూనిట్లను ఏర్పాటు చేయడం ద్వారా వారి ఆదాయాన్ని పెంపొందించడానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఈ పాయింట్లు ఒకసారి మళ్ళీ చూసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు పాయింట్లు. ఇది వివాహ ప్రోత్సాహక పురస్కారం, ఇంకా వృద్ధాశ్రమాలు, పౌష్టికాహారం గురించి. ఇవి కూడా సంక్షేమ పథకాలకు సంబంధించిన పాయింట్లు ఇవన్నీ. ఈ 4 పాయింట్లు కూడా అవే. ఈ పాయింట్స్ కూడా ఒకసారి చూసుకుంటే సరిపోతుంది అంతే. నెక్స్ట్ మిషన్ శక్తి, ఈ పాయింట్ అనేది చూద్దాము. మిషన్ శక్తి అనేది రెండు ఉప పథకాల ద్వారా మహిళల భద్రత, రక్షణ మరియు సాధికారతను పెంపొందించే లక్ష్యంతో కేంద్ర ప్రాయోజిత పథకం ఇది మిషన్ శక్తి. ఇవి రెండు పథకాలు, రెండు ఉప పథకాలు సంబల్ మరియు సమర్థ్య. అంటే ఇక్కడ చూద్దాం. నెక్స్ట్ సంబల్ అనేది ఉప పథకం, సఖీ వన్ స్టాప్ సెంటర్. ఇది సంబల్ ఉప పథకం ఏది అంటే సఖీ వన్ స్టాప్ సెంటర్. మరియు ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ ఎంత అంటే 181 అనే వంటి కార్యక్రమాలతో రక్షణ మరియు భద్రతపై దృష్టి పెడుతుంది. ఏంటిది? ఈ మిషన్ శక్తి పథకం ద్వారా. ఇది ప్రారంభమైనప్పటి నుండి తెలంగాణలో 36 ఓఎస్సీలు మహిళలపై మరియు వివిధ రకాల హింసలకు సంబంధించిన 62,448 కేసులను నిర్వహించాయి. నెక్స్ట్ వాటిలోనే ఈ పాయింట్స్ కూడా ఉంటాయి. ఈ పాయింట్స్ కూడా ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది ఈ పాయింట్స్ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి భరోసా కేంద్రాలు. ఇక్కడ ఏముంది భరోసా కేంద్రాలు అంటే Bharosa support centre for women and children. ఆపదలో ఉన్న మహిళలకు పోలీసు, మెడికల్, లీగల్ మరియు ప్రాసిక్యూషన్ సర్వీస్ ద్వారా ఉపశమనం వీటికి సంబంధించింది. ఇది 24 జిల్లాలో 6 కమిషనరేట్ మరియు హైదరాబాద్లోని 5 కేంద్రాల పరిధిలోని 35 భరోసా కేంద్రాలను డిపార్ట్మెంట్ ఆర్థికంగా సహకరిస్తోంది. అయితే ఈ పాయింట్స్ అన్ని మనం ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. వీటి నుంచి నోట్స్ అనేవి రాసుకొని రోజుకొక్కసారైనా రిపీట్ చేసి చదువుకుంటే ఈజీగా గుర్తుంటాయి. నెంబర్స్ అనేటివి గుర్తుంచుకోవాలి అసలు. ఇది వీటిలో ఇవే ముఖ్యమైనవి.